నందు ఎవరో అమ్మాయి వెనక తిరుగుతున్నాడు అని గిరి ఫ్రెండ్స్తో చెప్పి రమ్మని పిలుస్తాడు. కానీ నందు గురించి తెలిసిన సంతోష్ వాళ్ళు గిరి మాటలు అస్సలు నమ్మరు. ఇంతలోనే నందు వచ్చి గిరి వెనక నించుంటాడు.
అది ఎవరో అమ్మాయి అంట, బాగుంది అని నువ్వు తన వెంట తిరుగుతున్నావు అంటేను అంత అందమైన అమ్మాయి ఎవరా అని చూద్దామని వెళ్తున్నాంరా.
నందుకి అంతా అర్థమయ్యి,
రే గిరిగా నిన్ను
అని మనసులో తిట్టుకుంటూ,
"హ్మ్, సరే పదండి, ఈ గొడవ వదిలేయండి. రే పెళ్లి కొడక, మా సిస్టర్ని ఇంతవరకు పరిచయం చేయలేదు. ఆ పని చూడు ముందు. సాయంత్రం సంగీత్ అన్నావు మళ్ళీ ఇంక తర్వాత బిజీ అయిపోతే మా సిస్టర్తో నీ గురించి చెప్పేదెప్పుడు? "హా, సరే పదండిరా, తను వాళ్ళ ఫ్రెండ్స్తో ఉందంట, ఇప్పుడే ఫోన్ చేశా, వెళ్దాం పద. రేయ్ నందు, దొరికినట్టే దొరికి మిస్ అయ్యావు కదా. నెక్స్ట్ టైం నువ్వు ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతున్నప్పుడు అందరికీ ప్రూఫ్ చూపిస్తా, అప్పుడు కానీ నాకు ప్రశాంతంగా ఉండదు
అని మనసులో తిట్టుకుంటూ వాళ్ళతో కలిసి పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళాడు. పెళ్లి కూతురు తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ కుమార్ని చూడగానే పెళ్లి కూతురు ఫ్రెండ్స్ నవ్వుతూ పక్కకు జరిగి, హాయ్ బావగారు, ఏంటి అప్పుడే మా దివ్యను చూడటానికి వచ్చేశారు అని వెటకారంగా నవ్వుతూ అన్నారు.
అది మా ఫ్రెండ్స్ తనతో మాట్లాడాలి అంటేను తీసుకొచ్చాను, కొంచెం సేపు దివ్యతో మాట్లాడాలి
అని సిగ్గుపడుతూ అడిగాడు కుమార్. ఓహో బావగారు, మన దివ్యతో ఏదో మాట్లాడాలి అంట, పదండి వెళ్ళిపోదాం, మనం ఎందుకు ఇక్కడ అని వాళ్ళలో వాళ్ళే గట్టిగా నవ్వుకుంటున్నారు. వాళ్ళ నవ్వులు చూసి కుమార్ ఫ్రెండ్స్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే,
పిచ్చేంట్రా వీళ్ళకి, ఏం నవ్వురా బాబు దెయ్యంలా
అని కాస్త మెల్లగా విసుక్కుంటూ అన్నాడు గిరి. కుమార్ని చూడగానే దివ్య కంగారు పడుతూ,
ఏ మీరు కూడా ఉండండి ప్లీజ్, నాకు భయంగా ఉంటుంది.
హా, మీరు కూడా ఇక్కడే ఉండొచ్చు, మా ఫ్రెండ్స్ దివ్యని చూస్తా అంటే వచ్చాను
ఆయన బయట చూస్తూ
రే రండిరా
అని పిలిచాడు కుమార్. నందు వాళ్ళు లోపలికి వచ్చి కుమార్ పక్కన నుంచుని దివ్యాను చూసి నవ్వుతూ,
హాయ్ సిస్టర్, మేము కుమార్ ఫ్రెండ్స్.
అని ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. ఇంతలో బయట నుండి
దివ్య దివ్య ఎక్కడున్నారే మీరంతా?
అని గట్టిగా అరుస్తూ లోపలికి వచ్చింది చారు. నందుకి చారు మాట వినేసరికి గుండెలో ఏదో తెలియని ఫీలింగ్. వెంటనే గుమ్మం వైపు చూశాడు. మిగిలిన వాళ్ళు కూడా చారు అరుపులకి తన వైపు చూస్తున్నారు.
తను చూడటానికి చాలా అందంగా ఉంది. ఒక్క క్షణం అలా చూసేసరికి మతిపోయింది నందుకి. అక్కడి వరకు అరుస్తూ వచ్చిన చారు లోపల నందు వాళ్ళని కుమార్ని చూసి సైలెంట్ అయ్యి మెల్లగా పిల్లిలా నడుస్తూ దివ్య దగ్గరికి వెళ్ళి నుంచుంది. దివ్య నవ్వుతూ చారు వంక చూస్తూ,
ఆ, వీళ్ళే నా ఫ్రెండ్స్ అండి, అనిత, జాను, ఇంకా తను చారులత
అని తన ఫ్రెండ్స్ని పరిచయం చేసింది దివ్య.
ఓహో నైస్, వీళ్ళు నా ఫ్రెండ్స్ గిరి, పవన్, ప్రేమ్, వీడు నందు
అని కుమార్ తన ఫ్రెండ్స్ని పరిచయం చేశాడు. దివ్యతో మాట్లాడాలి అని వచ్చారు. కానీ ఎదురుగా చారుని చూసేసరికి నోట పడిపోయింది నందుకి. కుమార్ దివ్యని చూసి నవ్వుతూ,
ఓకే, ఇంకా మేము వెళ్తాం, మీ ఫ్రెండ్స్తో బిజీగా ఉన్నారు కదా యూ జస్ట్ క్యారీ ఆన్
అని అన్నాడు. నందు వాళ్ళు ఏం మాట్లాడడం లేదు అని.
హలో బావగారు, ఏంటండి మా దివ్యని ఏదో అడగాలని వచ్చి అలా సైలెంట్గా వెళ్ళిపోతున్నారేంటి?
అని నవ్వుతూ కళ్ళెగరేస్తూ అడిగింది. చారు మాటలకి చూపులకి నందు తెగ మురిసిపోతున్నాడు.
అయ్యో అదేం లేదండి, మా వాళ్ళు దివ్యని చూడాలి అంటే తీసుకొచ్చాను అంతే. వెళ్తాం, ఈవినింగ్ సంగీత్ ఉంది కదా, మీరు రెడీ అవ్వండి
అని సిగ్గుపడుతూ దివ్యను చూసి అక్కడి నుండి బయటకు బయలుదేరాడు కుమార్. పవన్ వాళ్ళు అందరూ రూమ్కి వెళ్ళిపోయారు. నందు మాత్రం వెళ్తూ వెళ్తూ చారుని వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నాడు. చారు నందుని చూడడం చూసి,
వీడేంటి నన్ను తినేసేలా చూస్తూనే ఉన్నాడు
అనుకుంది మనసులో. పెళ్లి కొడుకు వాళ్ళు వెళ్ళిపోయాక అనిత చారు వంక చూస్తూ,
హే చారు, ఇంతకీ నువ్వు ఎందుకే అంత గట్టిగా అరుస్తూ వచ్చావు?
అని అడిగింది. అదా, సంగీత్ కోసం మనం డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దామా అని అడుగుదామని వచ్చా. ఇంతలో వాళ్ళు ఉండేసరికి మన దివ్యని పిచ్చి క్వశ్చన్స్ వేసి ఇబ్బంది పెడతారేమో అని అలా అరిచా, కాస్త భయపెడదామని అని నవ్వుతూ అంది చారు.
హ్మ్, సరేలే భలే చేశావు నువ్వు నిజంగానే భయపడ్డారు పాపం.
అంది జాను నవ్వుతూ
హహా మరి ఏమనుకుంటున్నారు చారు అంటే దట్ ఈస్ చారులత.
అంటూ తనని తాను మెచ్చుకుంటుంది. ఇలా మాట్లాడుకుంటూ భోజనాలు చేసే రూమ్ దగ్గరికి వెళ్ళారు చారు వాళ్ళు. నందు వాళ్ళ రూమ్లో కూర్చొని గిరిని తిడుతున్నారు.
ఒరే, నీకు అసలు బుద్ధుందా? మాట్లాడడానికి అని వెళ్ళి వాళ్ళ దగ్గర ఛాలెంజ్ చేసి వస్తావా? ఇప్పుడు డ్యాన్స్ నువ్వే చెయ్యి వాళ్ళకు పోటీగా
అన్నాడు ప్రేమ్. గిరి ఒక్కసారిగా షాక్ అవుతూ,
నాకు డాన్స్ ఎక్కడ వచ్చురా?
అని అమాయకంగా మొహం పెట్టి అన్నాడు.
మరి ఎందుకురా అక్కడ రెచ్చిపోయి ఛాలెంజ్ చేసి వచ్చావు? రేయ్, నాకు రాదు కానీ మన నందుకి బాగా వచ్చు కదరా, వాడు చేసి మన పరువు నిలబెడతాడు
అని అన్నాడు నందు భుజం మీద చేయి వేస్తూ. అప్పటికి నందు ఇందాక చారుని ఊహల్లో చూసుకుంటూ నవ్వుకుంటూ తన కళ్ళు మాటలు గుర్తు చేసుకుంటూ,
భలే అమ్మాయి, నాకెందుకు అస్తమాను ఆ అమ్మాయిని చూడాలని అనిపిస్తూ ఉంది
అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. కుమార్ వాళ్ళు మాట్లాడుకునేది ఏమీ నందుకి పట్టడం లేదు. అప్పుడే కుమార్,
రేయ్, వీడు చేసిన పనికి అందరి ముందు ఈవినింగ్ పార్టీలో తలదించుకునే పరిస్థితి వస్తుందో ఏమో. అసలే ఆ అమ్మాయిలు మన పరువంతా పోయింది.
నందు ఏం మాట్లాడకుండా కూర్చొని ఉండటం చూసిన గిరి,
ఓహో, వీడు ఆ అమ్మాయి ఊహల్లో ఉన్నాడా, ఇప్పుడు చెప్తా
అని మనసులో అనుకుని,
రేయ్, మీరు భయపడుతున్నారు కానీ మన వాడు చూడండి వాళ్ళని ఎలా ఓడించాలి అని తెగ ఆలోచిస్తున్నాడు చూడండి
అని నందుని కదిపాడు.
నువ్వురా ఫ్రెండ్ అంటే ఇప్పుడు నాకు కొంచెం హాయిగా ఉందిరా. ఎలా అయినా నీ డ్యాన్స్తో ఆ అమ్మాయిల నోరు ముయ్యాలరా మామా. ఇప్పుడు చూడు నిన్ను ఎలా బుక్ చేశాను. ఆ అమ్మాయి చేతిలో నువ్వు ఓడిపోయి ఫూల్ అవుతావు. తర్వాత మళ్ళీ ఆ అమ్మాయిని ఫేస్ చేయలేక ఏడుస్తావుగా, అది చూడాలి నేను
అనుకుంటూ ప్రేమ్ని తీసుకుని వెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్ళు భోజనం చేయడానికి వెళ్ళారు. కానీ నందు అక్కడే కూర్చుని ఆలోచిస్తున్నాడు. అప్పుడే పవన్ వాష్రూమ్ నుండి బయటకు వచ్చి,
రేయ్, వీళ్ళు అంతా ఎక్కడ్రా హా, వాళ్ళంతా భోజనానికి వెళ్ళారు.
అని అడిగాడు.
కానీ కుమార్ గాడు ఏంట్రా నన్ను డాన్స్ చేయమని అంటున్నాడు, అసలు ఏంటి? అదేరా, ఆ అమ్మాయిలు ఛాలెంజ్ చేశారు కదా మన వాళ్ళకి డ్యాన్స్ రాదు అని. అంటే మన గిరి ఓ తెగ ఫీల్ అయిపోయి వాళ్ళతో ఛాలెంజ్ చేసి వచ్చాడు, నీకు మాత్రమే బాగా డ్యాన్స్ చేసే దమ్ము ఉంది అని. అందుకే ఇప్పుడు నిన్ను డ్యాన్స్ చేయమని అంటున్నాడు.
ఇప్పుడు అర్థమైంది నందుకి, గిరిగాడు ఇందాక మాట్లాడనివ్వకుండా ఎందుకు వాళ్ళని తీసుకుని వెళ్ళాడో అని.
అమ్మగిరిగా నన్ను బుక్ చేద్దాం అనుకుంటున్నావా? చెప్తా నీ పని. రేయ్, ఏంట్రా ఆలోచిస్తున్నావు? పద భోజనానికి వెళ్దాం. డ్యాన్స్ గురించి తర్వాత ఆలోచించవచ్చులే.
ఇంతలో పద్మిని గారు నందు దగ్గరికి వచ్చి,
బాబు నందు, ఒక్కసారి నాతో రా
అని పిలిచారు. ఎందుకో ఆవిడ చాలా టెన్షన్గా ఉన్నారు. ఆవిడ ఫేస్లో టెన్షన్ చూసి, ఏమైంది ఆంటీ, ఎందుకు అంత టెన్షన్గా ఉన్నారు?
ముందు నువ్వు నాతో రా చెప్తా.
అని పక్కకు తీసుకువెళ్ళింది పద్మిని.
ఆంటీ, ముందు మీరు కొంచెం కూల్ అవ్వండి. ఏమైందో చెప్పండి, నేను ఉన్నా కదా.
అది మన సుష్మా ఉంది కదా, ఎగ్జామ్ ఉండటం వల్ల హాస్టల్లోనే ఉండిపోయింది. ఈరోజు పొద్దున కూడా ఎగ్జామ్ ఉంది అని రాసి బయలుదేరుతా అని అంది. కానీ కానీ ఇందాక ఫోన్ చేసి ఇప్పుడే విజయవాడ వచ్చేసా, బస్ స్టాండ్లో ఉన్నా అని చెప్పింది. మాట్లాడుతుంటే ఫోన్ కట్ అయింది. తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. నాకేదో భయంగా ఉంది. నువ్వు త్వరగా వెళ్ళి చూడు కొంచెం, సుష్మా ఎక్కడ ఉందో ఎలా ఉందో.
ఆంటీ, ముందు మీరు కూర్చోండి. సుష్మాకి ఏం కాదు. ఈ విషయం అంకుల్కి చెప్పారా?
లేదు బాబు, మీ అంకుల్కి చెప్తే ఇంకా కంగారు పడిపోతారు. అసలే ఏం జరిగిందో తెలియకుండా అందరినీ కంగారు పెట్టడం ఎందుకు అని నీకు చెప్తున్నాను. త్వరగా వెళ్ళి చూస్తావు.
సరే ఆంటీ, మీరేం టెన్షన్ పడకండి, నేను చూస్తాను. సుష్మాని జాగ్రత్తగా తీసుకుని వస్తాను. తనకి ఏం కాదు. మేబీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది, భయపడకండి.
అని ఆవిడికి ధైర్యం చెప్పి అక్కడి నుండి హడావిడిగా వెళ్ళిపోయాడు నందు నందు వెళ్తుంటే అనుకోకుండా చారు నందుని చూసింది.
అదేంటి, ఈ అబ్బాయి డ్యాన్స్ ప్రాక్టీస్ మానేసి రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఈవినింగ్ డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టుకొని ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడు?
పవన్కి కూడా చెప్పకుండా హడావిడిగా వెళ్ళిపోవడంతో
ఏమైంది వీడికి? ఇలా కంగారుగా ఎక్కడికి వెళ్ళాడు? హా, ఆంటీ ఏదో పని చెప్పి ఉంటారు
అని పవన్ కూడా ప్రేమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. నందుకి చెప్పి చూడమని పంపినా కూడా పద్మిని గారికి భయంగానే ఉంది, సుష్మకి ఏమైందో ఏంటో అని. ఇంకో పక్క రఘుగారు వచ్చారు. వచ్చే చుట్టాలని రిసీవ్ చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడుతున్నారు. నందు బస్టాప్కి వెళ్ళి అక్కడ అందరినీ అడుగుతున్నాడు. అక్కడ ఎవరూ చూడలేదు అని చెప్పడంతో ఒకవేళ ఆటో స్టాండ్కి కానీ వెళ్ళిందేమో అని అక్కడికి వెళ్ళి తన ఫోన్లో ఉన్న సుష్మా ఫోటో చూపించి అందరినీ అడుగుతున్నాడు. అందులో ఒక వ్యక్తి ఆ ఫోటో చూసి,
ఈ అమ్మాయి ఇప్పుడే ఆటో ఎక్కి వెళ్ళింది. అవునా, తను ఎటువైపు వెళ్ళింది?
అని కంగారు పడుతూ అడిగాడు. అతను చెప్పింది విన్నాక నందుకి కూడా కొంచెం భయం స్టార్ట్ అయింది. బట్ ఏం కాదు అని మనసుకు సర్ది చెప్పి బైక్ స్టార్ట్ చేసి అతను చెప్పిన వైపు వెళ్ళాడు. కొంచెం దూరం వెళ్ళాక రోడ్డుకి ఒక పక్కన ఆటో ఆగి ఉంది. స్పీడ్గా ఒక ఆటో దగ్గరికి వెళ్ళి చూశాడు. ఎవరూ లేరు. ఆటోలో లగేజ్ బ్యాగ్ మాత్రమే ఉంది. అది చూశాక నందుకి భయం ఇంకా ఎక్కువయింది.
సుష్మా సుష్మా, నువ్వెక్కడున్నావు?
అని గట్టిగా పిలుస్తూ ఆ రోడ్డు మీద చుట్టూ చూస్తున్నాడు. అక్కడే ఒక ఒక పక్కన పొదల్లో నుండి ఆటోవాడు రావటం కనిపించింది. ఒక్కసారిగా నందు గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. కోపంగా ఆ ఆటో వాడిని చూస్తూ స్పీడ్గా దగ్గరికి వెళ్ళి,
రేయ్, ఆ అమ్మాయి ఎక్కడా? ఏం చేసావు ఆ అమ్మాయిని?
అని ఆవేశంగా అడుగుతున్నాడు. అసలు నందు ఏం మాట్లాడుతున్నాడో వాడికి అర్థం కాక,
సార్ సార్, ఎవరు సార్ మీరు? అమ్మాయి ఏంటి? అమ్మాయిని ఏం చేశావు? ఇప్పుడు చెప్పలేదంటే నా చేతిలో అయిపోతావు. సార్ ప్లీజ్ సార్, నాకు ఏ అమ్మాయి గురించి తెలియదు, నన్ను వదిలేయండి ప్లీజ్.
ఎందుకో వాడు మాటల్లో నిజం కనిపించి కొంచెం ఆవేశం తగ్గించి,
హా, నీకు తెలియకపోతే ఈ లగేజ్ ఎవరిది చెప్పు? నువ్వు ఎక్కడ నుండి వెళ్తున్నావు?
అని సీరియస్గా చూస్తూ అడిగాడు.
సార్, నేను రైల్వే స్టేషన్ నుండి మా మేడం గారి లగేజ్ తీసుకుని వెళ్తున్నాను. మధ్యలో ఆటో టైర్ పంచర్ అయ్యేసరికి ఇక్కడ ఆగాను అంతే. నాకు ఏ అమ్మాయి గురించి తెలియదు, వదిలిపెట్టండి సార్, పిల్లలున్నారు
అని ప్రాధేయపడ్డాడు.
హ్మ్, సరే సారీ. మా సిస్టర్ ఆటో స్టాండ్లో ఒక ఆటో ఎక్కిందని చెప్పారు. తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. తన కోసమే వెతుకుతూ వచ్చాను. తను ఏమైందో ఏంటో. అవునా సార్, ఆ అమ్మాయి ఫోటో ఉందా మీ దగ్గర?
నందు తన ఫోన్లో ఉన్న ఫోటో చూపించాడు. ఆ ఆటో వాడు చూసి,
సార్, ఈ అమ్మాయి నన్ను అడిగింది సార్, ఎస్ఆర్కే కళ్యాణ మండపం దగ్గర డ్రాప్ చేయమని. కానీ నాకు ఆల్రెడీ బేరం కుదరడంతో కుదరదని వెళ్ళిపోయా. ఆ తర్వాత ఆ అమ్మాయి ఏ ఆటో ఎక్కింది తెలియదు సార్. సరే బాబు, నువ్వు వెళ్ళు. ఎక్కడైనా ఈ అమ్మాయి కనిపిస్తే ఈ నెంబర్కి వెంటనే ఫోన్ చెయ్యి. సరే సార్.
నందు కూడా వెతుకుతూ ఒక చెట్టు దగ్గర ఆగాడు. ఆ చెట్టుకి ఒక పక్క పెద్దగా ఎత్తైన బిల్డింగ్ ఉంది.
ఏమైపోయావే కోతిపిల్ల ఎక్కడ ఉన్నావు ఆంటీ ఎంత భయపడుతున్నారో పాపం.
ఇంకో పక్క పెళ్లి మండపంలో నందు కనిపించడం లేదు అని కుమార్ వాళ్ళు అనుకుంటున్నారు. ఇంతలో పవన్ వచ్చి,
రేయ్ నందుని ఆంటీ ఏదో పని చెప్పి బయటకు పంపించారు. అమ్మ పంపిందా? ఇప్పుడెక్కడికి రా?
అని నీరసంగా సాగదీస్తూనే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. నందు దగ్గర నుండి ఇంకా ఎలాంటి కబురు రాలేదు అని టెన్షన్ పడుతున్నారు పద్మిని గారు. అప్పుడే కుమార్ వచ్చి,
అమ్మా, నందుని ఎక్కడికి పంపావు?
కుమార్కి ఏమని చెప్పాలో ఆమెడకు అర్థం కాలేదు. కంగారు పడుతూ దిక్కులు చూస్తూ నుంచుంది. ఇంతలో వెనుక నుండి,
ఆంటీకి నాకు బోలెడు పనులుంటాయి, అన్నీ చెప్పి చెయ్యాలా?
అంటూ నందు వాయిస్ వినిపిస్తుంది. ఇద్దరు పద్మిని గారు కుమార్ వెనక్కి తిరిగి చూస్తారు. గుమ్మానికి ఆనుకొని నవ్వుతూ నుంచున్నాడు.
రే నందు, ఎక్కడికి వెళ్ళావురా? ఇంత డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టుకొని టైం ఎక్కువ లేదు, ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తావురా?
అని అంటూనే నందు దగ్గరికి వెళ్ళాడు కుమార్ కుమార్ ఉండటం వల్ల ఏం మాట్లాడలేక,
నందు, వెళ్ళిన పని అయ్యిందా? అంతా బాగుంది కదా?
అని నవ్వుతూనే కంగారుగా భయంగా కనిపించకుండా అడిగింది. పద్మిని గారు బాధ అర్థమై,
కూల్ ఆంటీ, అంతా ఓకే. ఇదిగో మన చిన్న కోతి సుష్మా తీసుకురావడానికే వెళ్ళారా?
అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు నందు.
అన్నయ్య, నిన్ను నన్ను కోతి అంటావా?
అంటూ కోపం నటిస్తూ నందు ముందుకు వచ్చింది సుష్మ. సుష్మని చూసిన కుమార్ షాక్ అవుతూ,
రే సుష్, నీ గురించి అమ్మని అడుగుతామని వచ్చాను. నిన్నే వస్తున్నా అని ఫోన్ చేశావు కదా?
అని తన చెల్లి దగ్గరని తీసుకొని అడిగాడు కుమార్. సారీరా, అది నిన్న ఎగ్జామ్ పోస్ట్పోన్ చేశారు, అది ఈరోజు రాసి వచ్చాను. సారీరా అన్నయ్య, నీ పెళ్ళికి ఇంత లేటుగా వచ్చాను.
"హ్మ్, సరేలేవే ముద్దుల ఆడబడుచువి కదా ఇంకేమంటాం. వచ్చావు కదా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా ఆ తర్వాత మాట్లాడుకుందాం.
అని కొంచెం ముభావంగా అన్నాడు. సుష్మ పెళ్ళికి లేటుగా వచ్చింది అని కొంచెం అలక. సుష్మకి అర్థమయ్యింది. కానీ వాళ్ళ అన్నయ్య గురించి తనకు తెలుసు, ఎక్కువసేపు అలా ఉండడు అని. సరే చెప్పి సుష్మా వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి చెయ్యి పట్టుకొని,
కంగారు పడ్డావా? సారీ అమ్మా.
అని భుజం మీద తల వాలుస్తూ అడిగింది. పద్మిని గారు కొంచెం డల్గా ఫేస్ పెట్టి.
నువ్వు వచ్చేసావు కదా అదే చాలు. సరే వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా భోజనం చేద్దు గాని అని లోపలకు తీసుకువెళ్ళింది.
నందు ఇప్పుడు చాలా లేట్ అయిందిరా ఇంకా డ్యాన్స్ ఏం ప్రాక్టీస్ చేస్తావు చెప్పు
అని ఢీలా పడిపోయాడు కుమార్.
ఒరే పెళ్లి కొడుకా బాధపడకురా ఏం జరగాలని ఉంటే అదే జరుగుతుంది నాకు డ్యాన్స్ కన్నా సుష్మా సేఫ్గా ఉంది అది సంతోషంగా ఉంది
అని మనసులో అనుకుంటూ
రేయ్ కొంచెం పని ఉంది మళ్ళీ వస్తాను
అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నందు టెర్రస్ వైపు వెళ్ళడం చూసి తన దగ్గరికి వెళ్ళాడు ప్రేమ్. ప్రేమ్ టెర్రస్ వైపు వెళ్ళడం చూసి చారు
హ్మ్, వీళ్ళు మమ్మల్ని ఓడించే ప్లాన్ ఏమైనా చేస్తున్నారేమో.
అని అనుమానంతో మెల్లగా చారు కూడా ప్రేమ్ వెనకే వెళ్ళింది.
నందు నువ్వేంటిరా ఇక్కడ ఏం చేస్తున్నావు ఆంటీ అంత అర్జెంటుగా ఎక్కడికి పంపించారు ఆవిడ గారు కూడా కంగారుగా ఉన్నారు అసలు ఏమైంది
అని ప్రశ్నలు వేస్తూనే ఉన్నాడు ప్రేమ్. ఇదంతా విన్న చారు
అదేంటి వీళ్ళు ఇంకేదో మాట్లాడుకుంటున్నారు అయినా ఆ అబ్బాయి అలా ఉన్నాడేంటి భోజనం కూడా చేయకుండా దివ్య వాళ్ళ అత్తగారు పిలిచేసరికి వెళ్ళిపోయారు ఇప్పుడు ఏమో ఇక్కడ కూర్చొని ఉన్నాడు అసలు ఏం జరుగుంటుంది?
అనుకుంటూ అక్కడే వింటూ ఉంటుంది చారు. "హ్మ్, చెప్పరా అసలేం జరిగింది అని ప్రేమ్ మళ్ళీ రెట్టించి అడిగేసరికి నందు లేచి నుంచని
ప్రేమ్ ఇది ఎవరికి చెప్పకురా నీతో మాత్రమే చెప్తున్నా ఈ టైంలో ఎవరికైనా తెలిస్తే అందరూ టెన్షన్ పడతారు మళ్ళీ పెళ్లి సందడి అంతా డిస్టర్బ్ అవుతుంది.
అని ముందే మాట తీసుకున్నాడు నందు.
సరే చెప్పను ఇంతకీ ఏంటా విషయం
అని కొంచెం సీరియస్గా చూస్తూ అడిగాడు ప్రేమ్.
అది సుష్మాని తీసుకురావడానికి వెళ్ళారా
సుష్మా ఎవరు? అబ్బా ఈ సుష్మా స్పీడ్గా చెప్పకుండా నాకు ఏంటి ఈ సస్పెన్స్ అని గొనుక్కుంటూ ఉంది చారు.
అయితే అందులో పెద్ద టెన్షన్ ఏముంది కుమార్ పెళ్ళి అంటే సుష్మా ఉండాలి కదా దానికి అంత ఆలోచించడం ఎందుకు
సుష్మానా తను లేకపోతే పెళ్ళి ఆగిపోతుందా ఏంటి?
అది కాదురా మన సుష్మాని ఒక దొంగ విధవ బలాత్కారం చేయబోయాడు కరెక్ట్ సమయానికి నేను అక్కడికి వెళ్ళి తనని కాపాడి ఇంటికి తీసుకువచ్చాను
అని జరిగిందంతా ప్రేమ్కు వివరించాడు. నందు చెప్పింది విన్నాక ప్రేమ్కి ఒక్కసారిగా నోటమాట పడిపోయింది.
రేయ్, నువ్వు ఒక్కడివే ఎందుకురా? నాతో చిన్న మాటైనా చెప్పి ఉంటే నేను వచ్చేవాడిని కదరా. ఆ విధవ పని పట్టి ఉండేవాళ్ళం కదా.
అని కోపంగా పిడికిలు బిగించి అన్నాడు ప్రేమ్. చారు నందు చెప్పింది విన్నాక నందు అంటే రెస్పెక్ట్ ఏర్పడింది.
ఎంత మంచి మనసు, అంత పెద్ద ప్రాబ్లంని ఎంత సులువుగా సాల్వ్ చేసి మరో అమ్మాయి పెళ్ళి ఆగిపోకుండా ఇలాంటి ఒక స్థితిని ఎంత బాగా హ్యాండిల్ చేశారు. నిజంగా మీరు గ్రేట్ బాసు.
అనుకుంటుంది దొంగచాటుగా వింటూ.
సరేరా, పోతే పోని, ఇదేమంత పెద్ద విషయం కాదు. ఇదంతా సరదాగా జీవితాంతం గుర్తుండిపోయే క్షణాలు. అంతేకాని ఏదో ఒకరి మీద ఒకరు పోటీలు పెట్టుకునే యుద్ధం కాదు కదా. వాళ్ళు బాగా చేస్తే చూద్దాం, పోయేదేముంది, నువ్వేం టెన్షన్ పడకు.
నందు మాటలు వింటుంటే తన మీద చాలా మంచి అభిప్రాయం ఏర్పడింది చారుకి.
ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారు ఉంటారా? చాలా సింపుల్ మనిషిలాగా ఉన్నారే.
అనుకుంటూ మెల్లగా తలపైకెత్తి చూస్తుంది సడన్గా అలికిడి కావటంతో ప్రేమ్ నందులు చారు ఉన్న వైపు చూస్తారు.
హే నువ్వు దివ్య వదిన ఫ్రెండ్ కదా మీరు ఇక్కడేం చేస్తున్నారు?
చారు కూడా నందుని ఇష్టపడుతుందా? నందు ప్రేమ గురించి తన ఫ్రెండ్స్కి తెలిసిపోయిందా నందు చారుతో తన ప్రేమ వ్యక్తం చేస్తాడా గిరి వీళ్ళిద్దరిని కలవనిస్తాడా రెండు మనసులని ఒక్కటిగా ముడివేసే అందమైన ప్రేమ కదా ప్రియమైన శ్రీవారు. అసలేం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.